హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. ఈ రోజు మీ ముందుకు వస్తున్న ఒక స్పెషల్ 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 వీడియోతో. సో ఈ రోజు ఖచ్చితంగా స్పెషల్ గా ఉంటుంది. రీసెల్లర్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ రోజు స్పెషల్ వీడియోలో. అసలు ఈ స్పెషల్ వీడియోలో అద్భుతాలు ఏముంటాయి అని చూద్దాం అనుకుంటున్నారా? నిజంగానే ఈ రోజు చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఈ వీడియో షేర్ చేయాలని ఉంది. మంచి వెరైటీస్ అయితే మీ ముందుకు తెచ్చేసాను. సో మరి కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళు మన షాప్ విజిట్ చేయాలి అనుకుంటే మన షాప్ అడ్రస్ మరోసారి చెప్తున్నాను. సో పాత వాళ్ళైతే స్కిప్ చేసుకోండి, ఇప్పుడైతే పర్వాలేదు. కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా వినండి. సో మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు ఏం వీడియో వస్తుంది మీ దగ్గరికి అనుకుంటున్నారా? మంచి పట్టు శారీ, జస్ట్ ₹299 మాత్రమే. సో చాలా light weight ఉంటుంది, చాలా కొత్త డిజైన్స్ కాన్సెప్ట్ ఉంటుంది.
పట్టు sari 299 rupees.
చాలా సూపర్ గా ఫ్యాన్సీ పట్టు శారీ జస్ట్ ₹299 మాత్రమే.
Super.
Total గా 12 డిజైన్స్ వచ్చినాయి. ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్ గా 4 డిజైన్స్ అయితే నేను షేర్ చేస్తున్నాను. అలాగే వీడియోలో ఎండింగ్ లో మాత్రం ఒక అద్భుతమైన శారీ షేర్ చేస్తున్నాను. సో రీసెంట్ గా మన వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. సో ఆ డిజైన్స్ అంటే చూద్దాం.
Okay sir.
So first collection open చేస్తున్నాను. సో యాక్చువల్ గా చాలా స్పెషల్ ఐటమ్, చాలా special price. So don't miss it, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
ఈ రోజు స్పెషల్ అంటే ఈ రోజు యాక్చువల్గా ఏమైందంటే ఒక 5-6 క్యాటలాగ్స్ వెరైటీస్ అన్ని కలిపి ఒక స్పెషల్ వీడియో చేద్దాం అనుకున్నా. కానీ ఈ పార్సిల్ ఇప్పుడు ఓపెన్ చేయగల లేదు లేదు, ముందు డిజైన్స్ చూపించేసాలి ఈ రోజు వీడియోలో అని ఫిక్స్ అయిపోయా. సో మీకోసం స్పెషల్ గా ఉంటుంది.
Okay sir. సో అలా అనుకున్నారు అంటే మన కస్టమర్స్కి మంచి మంచి లాభాలు వస్తాయని గ్యారంటీ గురి అన్నమాట.
ఇది పళ్ళు అనమాట.
ఇదైతే రీసెలర్స్ గమనించండి. Beautiful sari, beautiful border and beautiful pallu అండి.
పళ్ళు ప్యూర్ జరీ వస్తుంది,
ప్యూర్ జెరీ విత్ మనకి వచ్చేసరికి మంచి లైన్స్ కూడా జెరీతో ఇన్నర్ కూడా.
ప్యూర్ జరీ వస్తుంది.
Yes sir.
Sari అంతా షిబో. ఇది మంచి హిట్ డిజైన్, మీ అందరికి తెలుసుగా. మళ్ళీ ప్రత్యేకంగా ఈ డిజైన్ గురించి చెప్పక్కర్లా, వేరే డిజైన్ అయితే నేను చెప్తాను.
Yes sir.
సో దీని గురించి చెప్పక్కర్లా. ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాం. శారీ మొత్తం కంప్లీట్
So చూడండి చెక్ క్వాలిటీ ఎంత బాగుందో. Very good shine and sari design and border and zari lines అసలు సూపర్ అండి. బ్లౌజ్ అన్నమాట.
బ్లౌజ్. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ కూడా చెప్పా కదా, జస్ట్ ₹299 మాత్రమే.
సార్ ఈ సారీస్ కా సార్?
ఎస్ చెప్పాను కదా, ఈ రోజే కాదు, ఈ రోజు నుంచి ప్రతి రోజు కూడా మీకోసం ఎక్స్క్లూజివ్ శారీసే మంచి ఆఫర్ ప్రైస్ లో దొరుకుతాయి.
Oh yes sir. సో ఎవరు ఇవ్వలేని ప్రైస్.
సో రాసి పెట్టుకోండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు నుంచి మీకోసం మ్యారేజ్ సీజన్ కంటిన్యూగా నవంబర్ దాకా ఉంది. ప్రతిరోజు మీకు అదరగొట్టే వీడియోస్ వస్తాయి, మంచి ఆఫర్ ప్రైస్ లో దొరుకుతాయి.
Super.
సో ఒకరోజు టాప్స్ వీడియో, ఒకరోజు శారీస్ వీడియో, ఈ ఒప్పందం మీకు మాకు అందరికీ తెలుసు.
Yes sir.
సో ఒకరోజు అది వస్తే ఒకరోజు ఇది వస్తుందని. సో టాప్స్ అయినా శారీస్ అయినా మొత్తం కూడా అన్ని ఆఫర్ ప్రైస్ లో దొరుకుతాయి.
Yes sir.
So కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి, మంచి మంచి వెరైటీస్ మీకు అందిస్తాను. అసలు దీంట్లో ఏం కలర్స్ కాంబినేషన్ కానీ చెప్తున్నానండి, ఖచ్చితంగా సెట్ వైజే తీసుకోవాలి.
Yes sir.
So మళ్ళీ దయచేసి అన్న 3 ఇస్తారా 4 ఇస్తారా అని మాత్రం బేరాలు అడగద్దు. సో దయచేసి మొత్తం సెట్ కి ఎన్ని వస్తాయో చెప్తున్నా చూడండి.
సో సెట్ వైజే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎన్ని కలర్స్ వస్తాయి ఏంటనేది ఇప్పుడు మనం వీడియోలో అయితే చూద్దాము. అండ్ ఎవరు ఇవ్వలేని అత్యంత తక్కువ ప్రైస్కి ఈ రోజు కలెక్షన్ అయితే ఇస్తున్నామండి.
సో 8 రంగులు matching.
Starting collection 8 colour chart. Oh my god, chocolate colour.
మాకు ఈ సెట్టే నచ్చింది అంటే ఈ సెట్టే బుక్ చేసుకోండి.
Yes sir.
లేదన్నా మాకు 2 సెట్లు నచ్చింటే 2 సెట్లు. ఈ లిమిట్ ఏమి లేదు. అంటే చాలా మంది అడుగుతున్నారు, అన్న ఎంత కొనాలి, ఒక 5,000 కొనాలా, 10,000 కొనాలా? అసలు ఈ అలా నిబంధనలు షరతులు లాంటివి ఏమీ లేవమ్మా. మీకు ఒక సెట్ నచ్చిందా ఒక సెట్టే తీసుకోండి, 2 సెట్లు నచ్చినాయా 2 సెట్లు తీసుకోండి.
Yes sir.
ఓకేనా? నేనేం చెప్తున్నానంటే మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షాప్కు రండి.
So once అయితే విజిట్ చేయండి.
మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు ఎవరైనా సరే ఆన్లైన్ లో బుక్ చేసుకోండి అంటున్నారు. నేనేం చెప్తున్నానంటే షాప్కి రండి అని చెప్తున్నా.
Open invitation.
ఎందుకంటే మా దగ్గర ఐటమ్ ఏముంటుంది, మార్కెట్ ప్రైస్ తో కంపేర్ చేస్తే మన దగ్గర బెనిఫిట్ ఏంటి, ఏం స్పెషల్ శారీస్ ఉన్నాయి అన్ని మీకు వివరంగా తెలుస్తుంది.
Yes sir.
So ముఖ్యంగా కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా రండి. సో జస్ట్ 299 రూపీస్ మాత్రమే ఫస్ట్ ఐటమ్. దీంట్లో చెప్పగా ఈరోజు స్పెషల్ గా 4 డిజైన్స్ ఈరోజు షేర్ చేస్తాను చూడండి.
Yes sir.
నెక్స్ట్
గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి, Surat Bombay discount store. And అందరికీ తెలిసిన షాపు. అండ్ కొత్త వాళ్ళకైతే మాత్రం నిజంగా అండి మంచి లాభాలు వచ్చే షాప్ అనమాట. కలెక్షన్ చూడండి, 299 రూపాయలు.
సో ఇప్పుడైతే మనం సెకండ్ డిజైన్ లోకి వెళ్ళిపోదాం.
Yes sir. Yes sir. Design, second design Pochampally.
so దీనికి మళ్ళీ ఇంకొక Special ఉందండి. శారీ అంతా కూడా జెరీ లైన్స్ వస్తుంది. మళ్ళీ Sari అంతా కూడా చూడండి, ఇది పళ్ళు పార్ట్.
Yes sir. మంచి పోచంపల్లి.
పోచంపల్లి స్పెషల్ హెవీ పళ్ళు వస్తుంది.
Yes sir.
Border అంతా కూడా జెరీ వస్తుంది. మళ్ళీ జెరీ పైన కూడా మళ్ళీ ఇంకొక స్పెషల్ బార్డర్ వస్తుంది, డబల్ బార్డర్ వస్తుంది.
డబల్ బార్డర్ వచ్చిందనమాట విత్.
మొత్తం లహరియా, మళ్ళీ శారీ అంతా జెరీ లైన్స్, లహరియా లైన్స్.
ఎస్ సార్.
సో చాలా స్పెషల్ గా ఉంటుంది. ఒకసారి మనం బ్లౌజ్ కూడా చూసి మళ్ళీ ఎండింగ్ మనం శారీ డిజైన్ చూద్దాం.
చాలా కలర్ఫుల్ గా బ్రైట్ గా అన్ని థిక్ కలర్స్ అండి. డబుల్ బార్డర్ తో ఎక్స్ట్రాడనరీగా ఉంది సారీ అయితే మాత్రం. అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్ ఉంటాయండి, బ్లౌజ్లన్నీ ఫుల్ కాంట్రాస్ట్ ఉంటాయి.
బ్లౌజ్ కూడా బార్డరు. Yes sir.
ఇప్పుడు మనం శారీ డిజైన్ క్లియర్ గా వాచ్ చేద్దాం.
Sure sir.
చూడండి శారీ డిజైన్. సో ఇది కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ అండి, జస్ట్ 299 రూపీస్ మాత్రమే.
సూపర్ ఉందండి. And Monday special video. And మనకి వచ్చేసరికి మంచి wine blue and green red చాలా బాగున్నాయి కాంబినేషన్స్. ఎవర్ గ్రీన్ అనమాట. అంటే ఏ కలర్ కి ఎలాంటి కలర్ కాంబినేషన్ అయితే కస్టమర్ల కళ్ళల్లో పడుతుంది అని ఆకట్టుకునే కలర్స్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో రంగులైతే మాత్రం. గుంటూరు సిటీ మార్కెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. అండ్ వెరీ వెరీ నైస్. ఇది మన సెకండ్ డిజైన్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఎవ్వరు ఇవ్వలేని ప్రైస్, కేవలం 299 రూపాయలు.
99 రూపాయలు మాత్రమే.
Yes sir.
Falls దగ్గర నుంచి పట్టు చీర దాకా లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ దొరికే షాప్ అనమాట. Tops, leggings, innerwears, jeans, jeggings, అలానే కాకుండా లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నైటీస్, ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ గా ఉంటుందండి మన దగ్గర.
Yes sir.
సో
సో మ్యాచింగ్ కావాలంటే వచ్చేయచ్చు, చీరలు కావాలంటే వచ్చేయచ్చు, టాపులు కావాలంటే వచ్చేయచ్చు. ఇది ఉంది అది లేదని లేదండి. ఇదో చాలా స్పెషల్ గా ఉంది డిజైన్.
నెక్స్ట్ డిజైన్ మొత్తం కూడా స్పెషల్ గా ఉంటాయి అన్నమాట.
Yes sir.
పళ్ళుస్ కూడా ఇలా క్రాస్ స్పెషల్ డిజైన్స్ అన్నమాట. పళ్ళుస్ కూడా అన్ని కూడా.
Gold lines మధ్యలో
నెక్స్ట్ శారీ డిజైన్
ఒక డిజైన్ చూసి ఒక డిజైన్కి అసలు కంపేరే లేకుండా మంచి మంచి డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి.
చూడండి. నెక్స్ట్ డిజైన్ ఇప్పుడు Animals design full trending లో ఉంది.
సో కస్టమర్లకి ఏంటంటే ఇలాంటి కొత్త కొత్త design.
ఎక్కడ చూపించండి, నా మొహం కాదు, శారీ మొహం చూపించండి.
Yes sir.
So చూడండి, కొత్త డిజైన్స్, కొత్త కాన్సెప్ట్, కొత్త Varieties.
Really inner line.
So అతి తక్కువ ప్రైస్.
Yes sir.
అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అందిస్తాను. ఇప్పుడు నా మొహం చూపించండి. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఇస్తాను, అందరికన్నా తక్కువ ధరలకు ఇస్తాను.
Yes sir.
ఇదే మన కాన్సెప్ట్.
Yes sir.
So మీకు కోసం మంచి ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. ఇప్పుడు గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంది. ఖచ్చితంగా విజిట్ చేయండి మీరు అమ్ముకునే వాళ్ళైతే. చూడండి, 299 రూపీస్ మాత్రమే.
Yes sir.
ఒకసారి దీని బ్లౌజ్ కూడా చూద్దాము, మళ్ళీ శారీ డిజైన్ కూడా చూద్దాము. చూడండి, ఎండింగ్ లో శారీ బ్లౌజ్.
సో మనకు వచ్చేసరికి మంచి బాందిని బ్లౌజ్ అండ్ బాందిని కూడా మనకు వచ్చేసరికి అంటే బిగ్ సైజులో వచ్చింది విత్ మనకి ఇన్నర్ లైన్స్ మాత్రం పక్కా అండి.
ఇప్పుడు చూడండి శారీ డిజైన్. ఇప్పుడు చూడండి, Super గా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Very nice, very nice.
చాలా చాలా స్పెషల్ కలెక్షన్ అనమాట. ఈ రోజు offer price just 299 rupees మాత్రమే.
మంచి different colours.
కలర్స్ కూడా చాలా కొత్త కలర్స్, చాలా బాగుంటాయి అన్ని కూడా.
Yes sir. English colours లో ట్రెడిషనల్ డిజైన్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలరు, అలానే గ్రే కలరు, అలానే రామా గ్రీను.
సో ఇది మాత్రం మిస్ అయితే రీసెల్లర్స్ మాత్రం ఖచ్చితంగా మంచి లాభం వచ్చే ఐటమ్ మిస్ అయినట్టే.
Yes sir.
So చూడండి, ఇప్పుడు ఒక 3 డిజైన్స్ షేర్ చేశా కదా, ఫోర్త్ డిజైన్ ఉంది. అలాగే చెప్పా కదా మీకు వీడియో ఎండింగ్ లో ఒక స్పెషల్ డిజైన్ ఉంది అని.
Yes sir.
So ఈ డిజైన్ తర్వాత ఫోర్త్ డిజైన్ చూపించిన తర్వాత ఆ స్పెషల్ ఐటమ్ కూడా చూపి
సో వీటిలో అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి అండ్ మీకైతే ఒక 4 డిజైన్స్ అనేది మనం షేర్ చేస్తున్నాము. అండ్ కేవలం ప్రైస్ టుడే స్పెషల్ ప్రైస్ 299 రూపాయలు.
just 299 రూపీస్. పళ్ళు చూడండి, ఇది కూడా ఇక్కడ పోచంపల్లి పళ్ళు, చాలా Special గా ఉంటుంది.
Yes sir. Double border.
శారీ డిజైన్ చూపించే ముందు ఒకసారి మనం బ్లౌజ్ చూసేసి శారీ డిజైన్ నిదానంగా చూద్దాం.
Sure sir.
Blouse
మన షాప్ నెంబర్స్ 101, 102, 103, 104 అండి.
ఫుల్ కాంట్రాస్ట్, బ్లౌజులు అన్ని కూడా ఫుల్ కాంట్రాస్ట్. సో ఇప్పుడు మనం శారీ డిజైన్ చూద్దాం.
మంచి వాటర్ బ్లూ కలర్ కి మనకి వచ్చరికి మెజంతా కలర్ అండి. కలర్స్ కూడా ఎక్స్ట్రానరీ combinations, bandhani design.
ఇది వచ్చేసి double Flower style, super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
ఒకసారి దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా ఏముందో మనం అయితే ఒకసారి వాచ్ చేసేద్దాం.
Sure sir.
మొత్తం classy colours combinations, దేనికి దానికి అద్దరు కొడుతున్నాయి కలర్స్ మాత్రం.
Rama green, purple, కనకాంబరం షేడ్ ఉంది.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పా కదా, జస్ట్ 299 రూపీస్ మాత్రమే. సో ఖచ్చితంగా 2-3 సెట్లు పెట్టేసుకోండి.
ఓ my God, అసలు నమ్మడా.
చాలా చాలా స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను. డిజైన్స్ మాత్రం చాలా మంచి వెరైటీస్ అనమాట. సో జస్ట్ 299 రూపీస్ మాత్రమే.
సో కస్టమర్లకి నమ్మడానికి టైం పట్టేటట్టుగా ఉందన్నమాట ఈరోజు ప్రైస్ అయితే.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ అండి, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది. సో చెప్పా కదా ఈ రోజు వీడియోలో ఎండింగ్ లో ఒక స్పెషల్ ఉందని. సో ప్రతిరోజు సరికొత్త డిజైన్స్ అందిస్తాను.
Yes sir.
ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ తో, మంచి మంచి ఐటమ్స్ తో ఈ మొత్తం ఫెస్టివల్స్ కానీ ఈ మ్యారేజ్ సీజన్ కానీ అద్దరు కొట్టేద్దాం. సో మీకోసం ఖచ్చితంగా మంచి లాభాలతో, ఓకేనా. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
Sure sir.
చెప్పా కదా వీడియో ఎండింగ్ లో స్పెషల్ ఉంటుందని, స్పెషల్ వచ్చేసింది.
ఈరోజు స్టార్టింగ్ స్పెషలే, ఎండింగ్ స్పెషలే అన్నమాట.
సో కంప్లీట్ గా చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్.
చాలా బాగుంది.
బార్డర్ చూడండి, మంచి ఎలిఫెంట్ బార్డర్ తో వస్తుంది.
ఎస్ సార్.
సార్ శారీ ఓపెన్ చేద్దాము.
పట్టు అంతా So light weight feel అండి.
630 కటింగ్ తో, అంటే చాలా పెద్ద శారీ వస్తుంది. ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోయేలాగా మంచి ఐటమ్. మొత్తం కూడా ఇది జరీ, జరీ కంప్లీట్ గా జరీ, కానీ మెరుస్తూ ఉంటుంది.
Yes sir.
కానీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
Really sir.
అట్లాగే బార్డర్ కూడా చూడండి, మంచి ఎలిఫెంట్ బార్డర్.
విత్ మనకి వచ్చరికి అంటే అల్లిన టజిల్స్ అనమాట అండ్ చేతి పని టజిల్స్ అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. జెరీ లైన్స్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా ఇచ్చారండి, చాలా దగ్గర దగ్గరగా ఇచ్చారు. అందుకే సారీ మొత్తం మంచి షైన్ అవుతుంది.
బ్లౌజ్ చూడండి, special blouse.
And really sir,
ఈ బ్లౌజ్ ఎక్స్క్లూజివ్ బ్లౌజ్. మీటరే ఈజీగా 200 250 తీసుకుంటారు బయట మీరు Market లో తీసుకోవాలనుకుంటే.
really sir.
మంచి జెరీ సీక్వెన్స్ వీవింగ్ వస్తుంది, sequence work, zari plus self jacquard.
Nice sir.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. 630 కటింగ్ తో ఒక మంచి బ్రాండెడ్ నుంచి ఒక మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి item
So first colours అనేది వాచ్ చేయండి. అండ్ మనకి wine colour and tomato red colour and నిండు రామా గ్రీన్ అండి. బాబోయ్, కలర్స్ మామూలుగా లేవు. బ్లౌజెస్ అయితే వెరీ వెరీ స్పెషల్. బ్లౌజ్తో సారీ అందం ఇంకా పెరిగింది. అండ్ సారీ ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి బొట్టు మెరూన్ కలర్కి వచ్చేసరికి గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి వైన్ విత్ మనకి వచ్చేసరికి lemon yellow and tomato red, navy blue and Rama green with అంతా బాగుంది పింక్, అలానే గ్రీన్ విత్ రెడ్. అబ్బా సూపర్ ఉంది sir, very very nice, special ఉంది కలెక్షన్.
చాలా స్పెషల్ గా ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 595.
605.
ఈ రోజు offer price 595.
అయి sir.
So super item అండి, don't miss it. చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్. సో ఇలాంటి ఇంకా మ్యారేజ్ కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర.
Okay sir,
అవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ గా మీరు కళ్ళతో చూడాలనుకుంటే షాప్ విజిట్ చేయండి. ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి, మంచి ఐటమ్స్ మీకు దొరుకుతాయి. వీటిలో కావాలంటే మాత్రం ఫస్ట్ గా ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా?
వెరీ ఫాస్ట్గా.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 595 రూపీస్ మాత్రమే.
Yes sir,
next మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ ఉంటుంది. డైలీ కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ తో మిమ్మల్ని పలకరించడానికి వస్తూనే ఉంటాము. చక్కగా మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ అయితే మేము ముందుకు వస్తాం. అందరికంటా మరి bye.
thank you so much sir.